Hi guys, welcome to our channel Maahershaik. నేను మీ సుమయ్య. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్ ఉంటే దాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసరికి బెల్లం గవ్వలు అనమాట. పిల్లలందరికీ హోమ్ సిక్ హాలిడేస్ అయితే ఇచ్చేశారు. మళ్ళీ తిరిగి కాలేజీలకు వెళ్ళే టైము, స్కూల్స్కి వెళ్ళే టైం కూడా అయిపోయింది. సో పర్ఫెక్ట్ కొలతలతో బెల్లం గవ్వలను చూపించబోతున్నాను. ఇప్పుడు ఒక మెజర్మెంట్కి ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఆ గ్లాస్తో రెండు గ్లాసుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను. నార్మల్గా గవ్వలు వచ్చేసరికి మైదా పిండితో చేసుకుంటారు, మనం ఇంకొంచెం హెల్తీగా చేద్దాము, అందుకోసమనే బెల్లం గవ్వలు గోధుమ పిండితో చేస్తున్నాం అనమాట. ఇప్పుడు రెండు గ్లాసుల గోధుమ పిండి వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువైతే అవసరం లేదు. తర్వాత అందులోనే సోడా ఉప్పు ఒక చిన్న స్పూన్తో కొంచెం వేసుకుంటే సరిపోతుంది, మినిమమ్ హాఫ్ పావు టేబుల్ స్పూన్ అనుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనము రెండు గ్లాసుల గోధుమ పిండికి పావు గ్లాసు సూజీ రవ్వను తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా అయితే చేసేసుకోవాలి. మరి అరోమా కావాలి అంటే ఇలాచీ వేసుకోవాలి కదా, అందుకోసమని ఇలా రఫ్ రఫ్గా పట్టుకున్న తర్వాత రెండు ఇలాచీలు మళ్ళీ ఈ రవ్వలోనే వేసుకొని మళ్ళీ మిక్సీ అయితే పట్టుకోవాలన్నమాట. ఫైన్ పౌడర్ లాగా, ఎంత ఫైన్గా పౌడర్ అయితే అంత, ఎంత వీలైతే అంత అనమాట. అలా వేసుకున్న తర్వాత ఆ సూజీ రవ్వను తీసుకొచ్చి ఈ పిండిలో అయితే కలిపేసేయాలి. ఇలా మొత్తాన్ని ఒకసారి చేత్తో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. మీరు అనుకున్నంత కష్టమేం కాదు గవ్వలు చేయడము, చాలా అంటే చాలా ఈజీ. గుల్ల గుల్లగా రావాలి అంటే ఈ స్టెప్స్ మాత్రం తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే, పాటించాల్సిందే. ఇప్పుడు నార్మల్గా రెండు గ్లాసుల పిండికి ఒక అర గ్లాసు నెయ్యి అయితే పడుతుందన్నమాట. అర గ్లాస్ కన్నా ఇంకొంచెం తక్కువైనా వేసుకోండి, పర్వాలేదు, మీరు చూసుకుంటూ కలుపుకోండి. టీ గ్లాస్తో ఒక గ్లాస్ అనుకోండి. ఇప్పుడు దాన్ని బాగా మరిగించుకోవాలి, ఊరక సెగబెట్టడం కాదు, మరిగించుకోవాలి. మరిగించుకున్న నెయ్యిని తీసుకొచ్చి మీరు కావాలంటే నూనె కూడా వేసుకోవచ్చు. ఇలా పిండి మీద అయితే వేసేయాలి. ఈ ఈ ఆయిల్ అనేది, ఆయిల్ నెయ్యి ఏం వేసుకున్నా కానీ ఇప్పుడు పిండి మొత్తానికి పట్టాలన్నమాట. పట్టాలి అంటే ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే స్పూన్తో ఇలా కలిపేసుకున్న తర్వాత చిన్నగా చేత్తో కూడా కలుపుకోవాలన్నమాట. మీకేమైనా స్టెప్స్ అర్థం అవ్వకపోతే కామెంట్ చేయండి, నేను మళ్ళీ కామెంట్ బాక్స్లో డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి, ఇలా పట్టుకుంటే ముద్ద అవ్వాలన్నమాట. పిండి ఇలా అయ్యేదాకా కలుపుకోవాలి. ఒకవేళ సరిపోలేదనుకుంటే ఇంకొంచెం నెయ్యిని కూడా వేసుకొని మీరు చూసుకుంటూ కలుపుకుంటే సరిపోతుంది. నార్మల్గా రెండు గ్లాసుల పిండికి పావు గ్లాసు పైన అర గ్లాసు కిందకి అయితే సరిపోతుందన్నమాట. సో ఇంకొంచెం ఎక్స్ట్రా అవ్వలేదు, ఇలా ముద్దలాగా అవ్వలేదు అనుకుంటే అర గ్లాస్ ఖచ్చితంగా వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనము కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటూ బాగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. సారీ సారీ పూరీ పిండిలాగా అయితే కలుపుకోవాలన్నమాట. మీకు తెలుసు కదా చపాతీ పిండికి పూరీ పిండికి డిఫరెన్స్. పూరీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా పూరీ పిండిలాగా కలుపుకొని ఇలా ముద్దలాగా అయితే చేసుకోవాలి. ఇలా ముద్దలాగా చేసుకున్న తర్వాత పైన కొంచెం నెయ్యిని కానీ నూనెను కానీ ఇలా పైన రబ్ చేసి ఒక మూత పెట్టేసి వదిలేయండి. ఒక థర్టీ మినిట్స్ వరకు వదిలేయాలన్నమాట. ఇలా థర్టీ మినిట్స్ పిండి నానిన తర్వాత మామూలుగా అయితే ఇప్పుడు చూడండి కొంచెం లూజ్ లూజ్గా ఉంది కదా, థర్టీ మినిట్స్ అయిపోయిన తర్వాత చూద్దాం. చూడండి మనం సూజీ రవ్వ వేసాం కాబట్టి బాగా వాటర్ మొత్తం లాగేసుకుంటుంది అనమాట. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మామూలుగా కూర్చొని చిన్న చిన్న రౌండ్ బాల్స్ చేయాలంటే చాలాసేపు పడుతుంది, అందుకోసమే ఈ టెక్నిక్ అయితే చూపిస్తున్నాను. ఇలా మనం పిండిని ఇలా పొడవుగా చేసుకొని నైఫ్తో కట్ చేసుకోండి. కట్ చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది, పని కూడా కొంచెం ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇంకా మనం దీంట్లో రౌండ్స్ చేసుకున్నా చేసుకోకపోయినా పర్వాలేదన్నమాట. కావాలంటే చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా గవ్వ పీట మీద పెట్టేసి గవ్వలు చేసేసుకుంటే సరిపోతుంది. సో పీటను తీసుకో గవ్వ గవ్వల పీట తీసుకొని దాని మీద కొంచెం పొడిపిండిని ఇలా ఇలా చల్లుకోవాలన్నమాట. ఇలా చల్లుకున్న తర్వాత మనం గవ్వల్ని ఇలా ఒత్తేసుకోవడమే. చూడండి, గవ్వలు ఒత్తుకున్నప్పుడు ఫస్ట్ నుంచి ప్రెజర్ని అయితే అప్లై చేయాలి. మా అబ్బాయి ఆగుతాడా నేను పని చేస్తుంటే? అబ్బా అస్సలు ఆగడు. సో తనకు రావట్లేదని చెప్పేసి కొంచెం నేర్పించాను. చివర్లో తను కూడా నాకు ఒక టెక్నిక్ కూడా చూపించాడు, మీరు కూడా చూసేయండి. ఇలా గవ్వ ఎప్పుడైనా సరే ముందు నుంచి ప్రెజర్ పెడుతూ ముందుకి నెట్టాలన్నమాట. సో గవ్వ చేయడం రాలేదు అనుకుంటే ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని ఆ చక్క పీట మీద ఇలా స్ప్రెడ్ చేసి తర్వాత ఇలా ముందుకు అనేసిన ప్రెజర్ ఉపయోగించి ముందుకు నెట్టేసినా కానీ గవ్వ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. మనము ఫ్రై చేసుకునేటప్పుడు పాటించాల్సిన టిప్స్ ఏంటి అంటే, నార్మల్గా నూనెని ప్రీ హీట్ చేసుకుంటాం. అంటే ఎక్కువ హీట్ అవ్వకుండా ముందే సిమ్ మీద పెట్టుకొని హీట్ చేసుకోవాలి. ఎక్కువ హీట్ అవ్వాల్సిన పని లేదు, మరగాల్సిన పని లేదనమాట. ఊరిక మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మీడియం హీట్లో ఉన్నప్పుడు వేసేయండి గవ్వలు. ఇలా గవ్వలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్కి ఇలా పైకి తేలుతాయి. పైకి తేలిన తర్వాత ఇలా ఒకసారి కలుపుకోండి. తర్వాత ఏం చేయాలి అంటే, ఒకసారి ఇలాగ పైకి తేలిన తర్వాత మీరు కలపడం స్టార్ట్ చేసిన తర్వాత ఇలా కదులుతున్నాయి అంటే కుక్ అవుతున్నాయి అని అర్థం. సో మీరేం చేయాలంటే గరిట తీసుకొని పైకి కిందకి ఇలా కలుపుకోవాలి. లేకపోతే ఒకవైపే ఫ్రై అయిపోతాయి, ఇంకొక వైపు ఫ్రై అయ్యే అవకాశమే లేదు, మళ్ళీ పచ్చి పచ్చిగా ఉంటుంది. బై మిస్టేక్ మనం గవ్వ ఒత్తుకున్నప్పుడు ఒకవైపు మందంగా వచ్చిందనుకోండి, ఇంకా అది కుక్ అవ్వదు అనమాట. సో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో మీకు ఈ వీడియో బోర్ కొట్టకుండా ఉంటుంది అని అనుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం టైం టేకింగ్ ప్రాసెసే కానీ చేసుకోవాలి. తినాలి అనుకున్నప్పుడు చేసుకోవాలి కదా, కష్టపడకుండా ఇష్టంగా చేసుకోండి, ఈజీగా అయిపోతుంది. తర్వాత ఇలా గవ్వలు జాలీలో జాలీలోకి తీసుకొని పక్కన అయితే పెట్టేసుకుంటున్నాం. ఇలా మిగతావన్నీ కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఏ ఒక్కటి ఏ ఒక్క స్టెప్ మీరు పర్ఫెక్ట్గా చేసుకోకపోయినా గవ్వలు ఫ్లాప్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే చూసినంత ఈజీ అయితే కాదు చేయడం. సో మీరు మంచిగా మైండ్కి ఫిక్స్ చేసుకొని ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి పర్ఫెక్ట్గా ఒకే ప్రాసెస్ ఫాలో అవుతూ చేసుకోండి, అప్పుడు కుదురుతాయి అన్నమాట. సో చూడండి, గవ్వలు చల్లారిన తర్వాత కూడా ఎంత గుల్ల గుల్లగా వచ్చాయో. ఇలా వచ్చాయి అంటే గవ్వలు కుదిరినట్టు అనమాట. కొంచెం గట్టిగా ఉండి అలా రాలేదు అనుకుంటే కుదరనట్టు. ఇప్పుడు రెండు గ్లాసులు పిండి మనం తీసుకున్నప్పుడు ఒక గ్లాసు బెల్లం అయితే తీసుకుంటున్నాను నేను. మామూలుగా కప్పుకి అరకప్పు అలా అనమాట కొలత. సో నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాసే వేస్తున్నాను. ఇప్పుడు అందులోనే పావు గ్లాస్ అంత వాటర్ కూడా వేసుకుని బాగా మరిగించుకోవాలి. సో మీకు తెలిసిందే కదా బెల్లం గురించి, బెల్లంలో చాలా నలకలు వస్తాయి. సో ఆ నలకలు పోవాలి అంటే మనం స్ట్రెయిన్ చేసేసుకోవాలి. గవ్వలు బాగా చల్లారాలన్నమాట. గవ్వలు ఫ్రై చేసుకున్న తర్వాత వేడి మీద ఉన్నప్పుడు కాకుండా కొంచెం సేపు టైం ఇచ్చేసి అవి చల్లారిన తర్వాత మాత్రమే ఇలా బెల్లాన్ని కరిగించుకోండి. ఇలా బెల్లం కరిగించుకున్న తర్వాత మనం ఒక పొంగు రానిద్దాం. ఒక పొంగు వచ్చిన తర్వాత బెల్లం మొత్తం బాగా కరిగిపోతుంది. ఇలా కరిగిపోయిన తర్వాత మనము స్ట్రెయిన్ చేసేసుకోవాలి. అంటే నలకలు ఉంటాయని చెప్పేసి టీ జల్లెడలో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్ అయితే చేస్తాను. సో మీకు ఏం రెసిపీ కావాలి అని చెప్పేసి నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను మీరు చెప్పిన రెసిపీస్ అన్నీ. సో ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత బెల్లం మొత్తం కరిగిన తర్వాత స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. మన ఛానల్లో మొహరం వీడియోస్ చాలా బాగా నడుస్తున్నాయి. Views one K one K వరకు దాటాయి. వన్ కే అంటే థౌజండ్ వ్యూస్ వరకు దాటిందనమాట. పెద్ద షరబత్ పార్ట్ వన్ వీడియో. సో మిగతా వీడియోస్ కూడా చూస్తారని అనుకుంటున్నాను. ఇంతవరకు మనల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much అండి. మనం nearly twenty eight thousand twenty seven thousand ఉన్నాం కదా, ఇప్పుడు twenty eight thousand seven hundred ఉన్నాం. సో ట్వంటీ ఎయిట్ థౌజండ్ దాటి థర్టీ కే దాకా రాబోతా రాబోతున్నాం అనమాట. సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉన్నట్టయితే మనం ఇంకా ఫాస్ట్గా ముందుకు దూసుకు వెళ్ళొచ్చు. ఇప్పుడు చూసారు కదా, స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ బగోనా బాగా కడు కడిగి మళ్ళీ పెట్టేశాను. అందులోనే వేసి ఇప్పుడు బాగా ఒక పొంగు రెండు పొంగులు అయితే రాణిస్తున్నాను. ఇది పాకం రావాలి. ఎలాంటి పాకం రావాలి అంటే నేను చూపిస్తాను చూడండి. మనం ఇలా వేసుకున్న తర్వాత ఉండ కట్టి కట్టనట్టు వస్తుందన్నమాట. చూడండి, ఇలా అంటే కదులుతుంది కానీ సరిగా ఉండవ్వట్లేదు కదా. ఈ పాకం అయితే సరిపోతుంది. మరి లేత పాకం కూడా వద్దు, కొంచెం కొంచెం ఇలా ఉండ వచ్చి రానట్టు ఉంటే అప్పుడు మనకు పాకం వచ్చేసినట్టు. మనం వేసేసరికి ఇంకొంచెం బాయిల్ అవుతుంది కాబట్టి. సో ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న గవ్వలను అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇంకొక విషయము, మీరు తీసుకునే బెల్లం కూడా మంచి బెల్లం అయితే తీసుకోండి. ఆర్గానిక్ బెల్లం తీసుకుంటే పాకం సరిగ్గా రావట్లేదు. సో మంచి బెల్లం తీసుకోండి. అచ్చు బెల్లము లేకపోతే స్క్వేర్ షేప్లో దొరుకుతూ ఉంటాయి కదా, అవి కానీ అవి తీసుకుంటే బాగా వస్తాయి అన్నమాట. టేస్ట్కి అవి కూడా బాగుంటాయి. ఇప్పుడు స్పూన్తో కలిపే కలిపితే కలవట్లేదు అని చెప్పేసి ఇలా ఓ రెండు వైపులు పట్టుకొని పైకి గాలిలోకి ఎగిరేసినట్టు కలుపుకోవాలి. అప్పుడు ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉంటే గవ్వలన్నీ పాకం మొత్తం బాగా పట్టేసి కొంచెం దగ్గర పడతాయి. ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు మనము ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకోవాలి. చూసారా, నేను రెండు గ్లాసుల పిండికి ఇదిగోండి ఈ గవ్వలు అయితే వచ్చాయి. మా ఇంట్లో ఇది ఊరకనే అయిపోతాయి అనుకోండి ఒక ఎత్తుకే, కానీ రెసిపీ కోసమే చేశాను కాబట్టి కొంచెమే చేశాను. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకొంచెం ఎక్కువ చేస్తాను అనమాట. సో ఆరాలి, ఆరింది ఒక వన్ అవర్కి ఇట్లా లాక్కొని బాగా ఆరాయి అనమాట. ఆరిన తర్వాత మనం ఏం చేయాలి అంటే మీడియం హీట్లో ఉంటాయి కదా గవ్వలు, అప్పుడే సపరేట్ సపరేట్గా చేసేసుకోవాలి చేత్తో. ఆరిన తర్వాత చూడండి ఎంత గుల్లగుల్లగా వచ్చాయో, మెత్తబడ్డం కానీ కొంతమందికి పాకం కుదరక గవ్వలు అనేవి మెత్తబడిపోతాయి, ఇంకా తినబుద్ధి కావన్నమాట. చూడండి ఇలా రాకుండా పర్ఫెక్ట్గా రావాలి అంటే ఇలాంటి పాకం తీసుకొని పిండి కలుపుకున్నప్పుడు కూడా కొంచెం నెయ్యిని మరిగించుకొని వేసుకున్నట్టయితే ఇలా పర్ఫెక్ట్గా గవ్వలు కుదురుతాయి. ఈ రెండు స్టెప్స్ మర్చిపోకుండా ట్రై చేయండి మీరు గవ్వలు తయారు చేసుకున్నప్పుడు. సో హోమ్ సిక్ హాలిడేస్కి పిల్లలు హాస్టల్స్కి వెళ్తూ ఉంటారు కదా, ఇలాంటివి చేసి పంపించండి, చక్కగా హాయిగా ఎంజాయ్ చేస్తారు. ఒక పది పదిహేను రోజులు వస్తాయి ఇలాంటి స్నాక్స్. సో నేను షార్ట్స్లో కూడా చక్రాల వీడియో ఇంకా సున్నుండల వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఇవాళ రేపట్లో, మిస్ అవ్వకుండా చూడండి. సో చూసేసారు కదా, గవ్వలు చాలా పర్ఫెక్ట్గా కుదిరాయి. మీకు కూడా ఇలాంటి గవ్వలు చూస్తుంటే తినాలనిపిస్తుందా? అయితే చేసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much for watching guys. Don't forget to subscribe. Please like, share, comment. Thank you.